ఇక నేరుగా టాపిక్లోకి వెళ్తే ఇంకా మన రాష్ట్ర గీతానికి సంబంధించి జరిగిన కొన్ని ఫస్ట్ వీళ్ళు రాస్తారు, ఎందుకంటే వాళ్ళ పేపర్లలో బాగుంటుంది కదా. ఒకసారి చూద్దాం ఎట్లా రాస్తారు అనేది. ఇక బానిసత్వాన్ని తెలంగాణ సహించదు, స్వేచ్ఛను హరిస్తే ఊరుకోదు, సీఎం రేవంత్ రెడ్డి. ఓకేనా? ఏం చెప్పిండి ఇక్కడ? బానిసత్వాన్ని తెలంగాణ సహించదు, స్వేచ్ఛను హరిస్తే తెలంగాణ ఊరుకోదు అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇగో ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక ప్రకటన చేశారు. అయితే దీని వెనుక పాపం తెలుసో తెలియక మాట్లాడిండో, లేకపోతే ఇట్లా మాట్లాడితే తెలంగాణ ప్రజలందరూ కూడా ఏంది స్వాగతం తెలుపుతారు అనుకున్నారో ఏమనుకున్నారో తెలియదు, కానీ ఆయన మాట్లాడిన అంశం కాస్త విడ్డూరంగా అనిపించింది. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2023 డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది మీద అక్రమ కేసులైనాయి, జర్నలిస్టుల మీద దాడులు జరిగినాయి. తెలంగాణలో చాలా చోట్ల కూడా ప్రశ్నించే గొంతుకలు, అది సోషల్ మీడియా కానీ మీడియా కానీ ఇంకేదైనా కానీ ప్రశ్నించే గొంతుకల మీద హుక్కుపాదం మోపారు. మరి ఇక్కడ స్వేచ్ఛ ఎక్కడున్నది అనేది పాపం రేవంత్ రెడ్డి గారు చెప్తే బాగుండు అని తెలంగాణ ప్రజలు అంటున్నారు. సర్వజ్ఞానులం అన్న భ్రమలో మాలో లేవు, మేము ప్రజల సేవకులం, సర్వజ్ఞానులం అన్న భ్రమలట. ఏంది మాకే అన్ని తెలుసు, మాకు సర్వజ్ఞానులం అన్న డైలాగ్ ఏదైతే ఉందో డైరెక్ట్ అయినా ఏంది కేసీఆర్కు ఇతరత్రకు ఇచ్చే ప్రయత్నం చేసిళ్ళు. ఏంది అంటే వాళ్ళందరూ భ్రమలో లేరు కాదు, వాళ్ళకి రియల్గానే అన్నీ తెలుసు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాలు చుట్టేసి వచ్చిల్లు కాబట్టి వాళ్ళకు చాలా క్లారిటీగా కూడా తెలుసు. ఎందుకు సర్వజ్ఞానులు అంటే ఓన్లీ చదువుకున్నంత మాత్రానో లేకపోతే ఇంకేదో చదివినంత మాత్రాన ఇంకేదో చదివినంత మాత్రాన కాదు. ఈడ ప్రశ్న ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల యొక్క అవస్థలేంది, గోసలేంది, పరిస్థితులేంది అని ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ తిరిగిండు కాబట్టి ఆయన అన్నీ చెప్పగలిగిండు. కానీ ఇప్పుడు ఈయన ఏంది అంటే భ్రమ అని చెప్తున్నాడు. ఈయనకు జ్ఞానము లేదు, సర్వము ఏమీ లేదు అనేది తెలంగాణ ప్రజలు కూడా తేల్చేసిళ్ళు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే స్వేచ్ఛను హరిస్తే ఊరుకునేది లేదు అని చెప్పిన పరిస్థితి కనబడ్డది కదా. మరి ఆ స్వేచ్ఛను ఎవరు హరించిల్లు? నువ్వు హరించినవా, కేసీఆర్ హరించిండా అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. రేవంత్ రెడ్డి.